నమస్తే అండి. ఈరోజు పెసర్ల కర్రీ చేస్తున్నాను. దానికోసం ముందు రోజు నైట్ పెసర్లను నానబెట్టాలి. మరుసటి రోజు మార్నింగ్కి ఇలా నాని ఉంటాయి అన్నమాట. ఇవి బాగా నానాలి. నానితే కర్రీకి తొందరగా ఉడుకుతాయి. చూడండి ఎంత బాగా నాని ఉన్నాయో. వీటిని కడిగి వడబోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి అందులోనే కొంచెం సాల్ట్ వేసి వేయించుకోవాలి. కొద్దిసేపు వేయించిన తర్వాత అందులోనే కొద్ది కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ వేగేలోగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో వెల్లుల్లి, అల్లం, ధనియాలు, టమోటా వేసి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని వేగిన ఆనియన్స్లో వేసి ఒకసారి కలిపి అందులో పసుపు, కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇలా దగ్గరకు వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చూడండి గ్రేవీ ఎంత బాగా ఉడికిందో, బాగా దగ్గరకు వచ్చేసింది. ఆయిల్ కూడా బాగా కనపడుతుంది. ఇప్పుడు మనం అందులో నానబెట్టిన పెసర్లు వేసి బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు అలా కలుపుకున్న తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. పచ్చి కొబ్బరి తింటే చాలా మంచిదండి. కర్రీలో వేస్తే కొబ్బరి ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇది మీ ఇష్టం అండి, తినని వాళ్ళు వేసుకోకపోయినా పర్లేదు, కొబ్బరి లేకపోయినా వేసుకోకపోయినా పర్లేదు. కొబ్బరి మేము మా ఇంట్లో బాగా తింటారు కాబట్టి నేను వేస్తున్నాను. ఇది మీ ఇష్టం, వేసుకోకపోయినా కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే గ్రేవీ కోసం కొన్ని నీళ్ళు పోసి మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ ఉడికి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి మనకు టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టగానే గ్రేవీ అంతా బాగా దగ్గరకు వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి దగ్గరకు వచ్చేస్తుంది మెల్లమెల్లగా. మనకు ఎంత దగ్గర అవసరమో అలా ఉడికించుకోవాలి. ఇలా బాగా దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి పెసర్లు. మీకు నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.